ఇదిరా కల్లు గీత కార్మికుల పోరు అనే పద్య కవితలోని ఒక పద్యం. తాటి కళ్ళు తాగా ఆ ఆ, తాటి కళ్ళు తాగ తండోపతండాన వనములోకి జనము వచ్చి చేరు. సురలు మెచ్చినట్టి సురలు మెచ్చినట్టి వరగంగ ఈ కళ్ళు సకల రోగములను సంహరించు. ఆ ఆ ఆ ఆ. సకల దేవతలు మెచ్చి పుచ్చుకున్న ఆకాశగంగ ఈ తాటికల్లు సర్వరోగముల నివారిణి అని తలచి ప్రజలు ఈ కళ్ళు తాగడానికి వనములోకి గుంపులు గుంపులుగా వస్తారని, ఇది అక్షరాల నిజమని జక్కి నాగేశ్వర్ మాట.